హ్మ్.
రోడ్డు వేశాడు, దానికి బోడిగుండు బొకరాయి గుండు అని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చారు అంతా.
హుహు.
ఇవాళ అది చూసి ఎంత చక్కగా చేశారు దాన్ని, అంత అద్భుతంగా కడతారా, ఇది ప్యాలెస్ అని వీళ్ళే చెప్తున్నారు మళ్ళీ.
హ్మ్. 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 అవును.
అది ప్యాలెస్ అంత అద్భుతంగా ఎవడైనా నాసిరకంగా కడితే తిడతారు కానీ ఇట్ట బాగా ఎట్ట కడతావు రేదవా అని ఎవడన్నా అంటాడా? నా తెలియక అడుగుతాను.
అదే గదా! హ్మ్.
ఆఫ్టర్ ఆల్ ఐదు వందల కోట్లతో ఇంత పెద్ద ప్యాలెస్లు కడతావు, మీ ఆవిడ కోసం కడతావు అని చెప్పేటటువంటి వెర్రితనం ఏంటో నాకు అర్థం.
లేదు నిన్న jagan ఏదో చెప్పినట్టున్నారు. ఐదు వందల కోట్లు కాదు రెండు వందల యాభై కోట్లకే అయింది దానికని. నిన్న jagan ఏదో చెప్పినట్టున్నారు కదా! అది రెండు వందల యాభై కోట్లే కట్టాం.
కన్స్ట్రక్షన్ రెండు వందల యాభై కోట్లు,
దానికన్నా యో యోగా డేకి ఈయన మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాడు. నేను రెండు వందల యాభై కోట్లు పెట్టి ఇప్పుడు బిల్డింగ్ పెట్టాను. అందులో పుతిన్ లాంటోళ్ళు కూడా వచ్చి ఉండొచ్చు అని చెప్పారు కదా నిన్న.
అది భవనాలు రెండు వందల యాభై కోట్లు, ఆ పైన ల్యాండ్స్కేపింగ్ ఇదంతా కలిపి అవుతుంది నాలుగు వందల యాభై కోట్లు ఎంతో రిలీజ్ అయింది అప్పుడు టోటల్.
అదే. అదే. ఆ! అంటే అవ అంటే వే వేస్ట్ చేశారు డబ్బులు అని అన్నారు గదా!
భవనాల పరంగా అంతే అంతే అంతే.
వేస్ట్ చేశారు గ అన్ని కోట్లు.
అసలు వేస్ట్ అనే పదానికి అర్థం ఏదన్నా ఉందంటే ఇప్పుడు పన్నెండు వందల కోట్లు పదిహేను వందల కోట్లు కట్టి ఒక బిల్డింగ్ కడుతున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఏడు బిల్డింగులతో అద్భుతమైనటువంటిది వచ్చేటట్టు నాలుగు వందల యాభై కోట్లతో, అది మీద కొండ రోడ్డు మొత్తం కలిపి.
అదే. అదే. హ్మ్. హ్మ్.
అసలు ఆ లుక్కు ఆ ఇది చూసి ఆ నాలుగు వందల యాభైకి ఈ బిల్డింగ్కి వెయ్యి కోట్లకి ఏమైనా సంబంధం ఉందా బేసిక్గా?
అదే గదా! హ్మ్. అవును.
కానీ మనం ఆ గుడ్డిగా దాన్ని ద్వేషిస్తాం, గుడ్డిగా దీన్ని సమర్థిస్తున్నాం.
అవును. హ్మ్.
అంతకు మించి ఇంకేం లేదు ఇక్కడ ప్రాక్టికల్గా.
హ్మ్.
ఏదైనా సరే అడ్మినిస్టీరియల్ స్కిల్ అనే